గౌతమ్, అర్జున్ వీళ్ళందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు గౌతమ్ గతంలో మిస్ అయిన డాక్యుమెంట్స్ గురించి మాట్లాడుతూ, ఇంట్లో ఉన్న ఆ ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ని తీసుకువెళ్ళిన దొంగ ఎవరో ఇప్పటి వరకు తెలియలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అవంతిక కొడుకు బుజ్జి, ఇక మీదట ఇటువంటి దొంగల్ని పట్టుకోవాలంటే ఎదురింట్లో వాళ్ళలాగా మనం కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గౌతమ్కి ఒక ఆలోచన వస్తుంది. ఎదురింట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తే ఆ దొంగ ఎవరో తెలుస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అవంతిక, కార్తీక్, అదితి వీళ్ళు ముగ్గురు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ తర్వాత అహల్య గదిలో పనిచేసుకుంటూ ఉండగా కార్తీక్, అవంతిక వీళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ అహల్య దగ్గరికి వస్తారు. అహల్య, అంతా అయిపోయింది. గౌతమ్ ఎదురింట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేసి ఆ రోజు ఎవిడెన్స్ తీసుకువెళ్ళిన దొంగ ఎవరో కనిపెట్టాలని అనుకుంటున్నాడు అని చెప్పి కార్తీక్, అవంతిక ఇద్దరు కూడా అహల్యకి చెబుతూ ఉంటారు. మరో పక్క గౌతమ్ ఎదురింట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని తీసుకొచ్చి ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉండగా కార్తీక్ డాక్యుమెంట్స్ తీసుకుని ఇంట్లో నుండి బయటకు వెళ్ళడం కనిపించడంతో అప్పుడు షాక్ అవుతూ ఉంటాడు. మరి నిజంగానే ఎవిడెన్స్ని మాయం చేసింది కార్తీక్ అనే విషయం గౌతమ్కి తెలిసిపోతుందా, లేదంటే ఆఖరి నిమిషంలో అహల్య తనని కాపాడుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.